అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే రాజంపేట కాన్స్టిట్యున్సీలో రాజంపేట పార్లమెంట్ అయిన డిస్ట్రిక్ట్ ని తీసుకుపోయి లాస్ట్ గవర్నమెంట్ కలిపారో అది చాలా దారుణం, అరాచక పరిపాలన కొనసాగింది.
కింది దించిన లోగోలు మీది కనపడడం పైకి ఎత్తు.
అదేవిధంగా ఈరోజు రాజంపేట కాన్స్టిట్యున్సీ, రాజంపేట పార్లమెంట్ అన్నమయ్య ఏదైతే జన్మించారో అన్నమయ్య విగ్రహం ఇక్కడ ఉంది, 108 ఫీట్ ఉంది. కానీ అన్నమయ్య పేరైతే రాయచోటి తరలించి డిస్ట్రిక్ట్ చేయడం చాలా దారుణం. కావున ఈరోజు JAC తరఫున ఈరోజు రాజంపేట కోడూరు NDA కుటుంబ సభ్యులు అందరూ ఈరోజు ఈ రాజంపేట జిల్లా కేంద్రం చేయాలనే సాధనతో కృషితో అందరూ ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఆఫీస్కు ఇచ్చేశారు. కావున మేము సబ్ కలెక్టర్ గారికి, CM గారికి, అదేవిధంగా డిప్యూటీ CM గారికి కన్సిడర్ చేయండి అని చెప్పి మేడం రిక్వెస్ట్ చేసి, అదేవిధంగా నిన్న కూడా నేను CM గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాజంపేట కంపల్సరీ డిస్ట్రిక్ట్ చేయాలి సార్, బద్వేల్ని కలిపి రాజంపేట డిస్ట్రిక్ట్ చేయండి, ఇది రాజంపేట కోడూరు యొక్క ప్రజల యొక్క రిక్వెస్ట్ అని చెప్పి సార్ కూడా సమర్పించాము. కావున ఆయన కూడా ట్రై చేస్తామని చెప్పారు. కంపల్సరీగా రాజంపేట డిస్ట్రిక్ట్ అవుతుందని చెప్పి నమ్మకం మాకైతే గట్టిగా ఉంది. ఇదే విధంగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేయాలని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, రాజంపేట కోడూరు ప్రజలు కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున వచ్చేసి రాజంపేట డిస్ట్రిక్ట్ చేయాలని నినాదాలు ఇక్కడ చేయడం జరిగింది. కావున కంపల్సరీగా ఈ రాజంపేట డిస్ట్రిక్ట్ ఎందుకు చేయాలని ఒక క్వశ్చన్ మార్క్ అని అంటే, రాజంపేట ట్రైన్ సౌకర్యం ఉంది. అదేవిధంగా ఒక గంట పోతే కడప ఎయిర్పోర్ట్ వస్తుంది, 45 మినిట్స్ వెళ్తే తిరుపతి ఎయిర్పోర్ట్ వస్తుంది. కావున అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నందున కంపల్సరీగా రాజంపేట పార్లమెంట్ అనేది డిస్ట్రిక్ట్ చేయాలని రాజంపేట కోడూరు యొక్క ప్రజల ఆకాంక్షలు. ఖచ్చితంగా మన గౌరవనీయులు ఎవరైతే CM గారు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ CM Konidela Pawan Kalyan గారు జనసేన పార్టీ అధ్యక్షులు ఉన్నారో వారికి కూడా తెలియజేస్తాము. కంపల్సరీగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేస్తామని వాళ్ళ దగ్గర నుంచి హామీ తీసుకునే బాధ్యత మన రాజంపేట కోడూరు ప్రజలది. కంపల్సరీగా రాజంపేట పార్లమెంట్ ని డిస్ట్రిక్ట్ చేసేంత వరకు ఈ మన యొక్క కృషి ఈ రోజు ఏ విధంగా చేశారో రాజంపేట డిస్ట్రిక్ట్ చేసేంత వరకు కూడా ప్రజలందరూ మనకు సపోర్ట్ చేసి కంపల్సరీగా రాజంపేట ఏదైతే అన్నమయ్య విగ్రహం 108 ఫీట్ ఇక్కడ ఉందో, 32,000 సంకీర్తనలు, అదేవిధంగా 12 శతకాలు ఆయన రచించారో దానికి అనుగుణంగా రాజంపేటలో అన్ని సౌకర్యాలు ఉన్నందున కంపల్సరీ డిప్యూటీ CM గారు, CM గారు కంపల్సరీగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేస్తారని భావిస్తూ ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ సహకరించి డిస్ట్రిక్ట్ చేస్తారు. మీరందరూ కూడా వాళ్ళకి సహకరించి కంపల్సరీగా పార్టీకి NDA కూటమి గవర్నమెంట్ కి సపోర్ట్ చేసినందుకు ఆయన నమ్మకం ఉంది. కంపల్సరీగా ఆయన రాజంపేట డిస్ట్రిక్ట్ చేసే ఒక ప్రక్షాళన ఏదైతే ఉందో ఆయన చేస్తున్నారు. కంపల్సరీగా మనకి మీ అందరికి సపోర్టు ఉంటుందని నేను ఈరోజు ఈ రాజంపేట సబ్ కలెక్టర్ ఆఫీస్ నందు.